గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురుచరిత్ర అధ్యాయం 24వ అధ్యాయం అండి. మీరందరూ కూడా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా, ఇది స్వామి అనుగ్రహంతో స్వామి కృపతో మాత్రమే చెప్పించబడే ఈ గురు చరిత్ర మీరందరూ కూడా వింటారని, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అందరికీ మీ స్టేటస్లో కావచ్చు, అలాగే మీరు షేర్ చేసి మీ గ్రూపుల్లో కూడా పంపించండి. మనమే వినడమే కాదు, 10 మంది విన్నా కూడా దాంట్లోని పుణ్యం కూడా మనకు యాడ్ అవుతుంది. కాబట్టి మీరందరూ అలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త. ఇంకా సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. నామధారుడు అడుగుతున్నాడు, సిద్ధ సరస్వతి చెబుతూ ఉన్నారు కదా, అయితే నాయన త్రివిక్రమ భారతి శ్రీగురు నిందిస్తున్నాడు కదా, ఏమని నిందించాడు? ఆ యతి డాంబికుడు సన్యాసాశ్రమానికి విరుద్ధంగా చేస్తున్నాడు ఏంటి, పల్లకిలో వెళ్ళడం ఇవన్నీ ఎందుకు అని ఇతను అనుకుంటూ ఉన్నాడు అనమాట. త్రివిక్రమ భారతి అనే అతనికి స్వామి ఎలా చెప్పారు, ఏం చేశారు, ఈ అధ్యాయంలో తెలుసుకునేద్దాం అంటున్నాడు. ఆ రాజు అడుగుతున్నాడు, స్వామి ఏంటి అతను మిమ్మల్ని నిందిస్తూ ఉంటే మీరు ఊరుకుంటారేమి? అతనికి అజ్ఞానం వలన అలా చేస్తున్నాడు, ఆ అజ్ఞానాన్ని మీరు తొలగించరాదా అని వేడుకున్నాడు ఆ రాజు. అప్పుడు శ్రీగురుడు అలాగే చేద్దాం పదా అంటే మన యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ఇవ్వగల ఆ దత్తాత్రేయ స్వామికి కానిదంటూ ఏముంది, కాబట్టి పద నీ ఇష్టమే అని అన్నాడు. అప్పుడు శ్రీగురుడు రాజు అందరూ కూడా వెళ్ళారు. స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకిలో కూర్చోబెట్టి రాజలాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకువెళ్ళాడు. కుమసి గ్రామం గాణగాపురం నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు అద్భుతమైన ఆ క్షేత్రం ఉంది. అక్కడ స్వామికి విశ్వరూపం దర్శించాడు కదా, అంటే స్వామి విశ్వరూపాన్ని దర్శింపలా చేశాడనమాట త్రివిక్రమ భారతి. అది ఇప్పటికీ అక్కడ ఉందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా గాణగాపురం వెళ్తే కుమసి గ్రామాన్ని కూడా వెళ్ళి చూసి రండి, తరించండి. సరే, ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామాన్ని సమీపించేసరికి చూడు చెప్తున్నాను, స్వామి పువ్వేశారండి. కాబట్టి మీరందరూ కూడా వెళ్ళండి. కుమసి గ్రామం సమీపించే సమయానికి ఆ త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటూ ఉన్నాడు. ప్రతిరోజు అతను నరసింహ అవతారం అతనికి దర్శనమిచ్చేవాడు. త్రివిక్రముడు ఆ మూర్తిని మనసులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు. కానీ ఆ రోజు అతడు ఎంత ప్రయత్నించినా ఇష్టదేవతామూర్తి దర్శనం ఇవ్వలేదు. ఎక్కడ దర్శనం ఇస్తాడు? అతన్ని నిందించాడు కదా, యతి డాంబికుడు ఏంటి పల్లకిలో వెళ్తున్నాడు అని ఆయన వ్యతిరేకించాడు. వ్యతిరేక భావన అతని మనసులో ఉన్నాయి. మరి మనం పూజ చేసుకునే మాత్రం ప్రయోజనమైంది. అందుకే ఇక్కడ దేవుణ్ణని కాదండి, మనుషులని కాదు, ఎవరిని మనం వెక్కిరించకూడదు, ఎవరిని మనం అవమానం చేయకూడదు. అలా చేస్తే మళ్ళీ మనకే అవన్నీ తిరిగి వస్తాయి. కాబట్టి అందరూ భగవత్ స్వరూపాలే కదా అని మన దృష్టిలో ఎరుకుతూ ఉండాలన్నమాట మనం. ఇంకా ఆ రోజు ఇష్టదేవతామూర్తి దర్శనం ఇవ్వాల. ఇప్పుడు త్రివిక్రముడు అన్నాడు, స్వామి, ఓ నృసింహస్వామి, ఓ నృసింహ, నేను ఎప్పుడు మానస పూజ చేసుకుంటూ ఉన్నాను కదా, మరి ఈరోజు మరి నన్ను ఎందుకు కరుణించలేదు? ఎంతో కాలంగా చేస్తున్న ఈ తపస్సంతా ఈరోజు భంగం అయిపోయింది, ఇక నేనేం చేయాలి అని తన ఆర్తితో నన్ను కరుణించయ్యా అని ప్రార్థించాడు. వెంటనే తన మనసులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీగురుని దర్శనమై, ఇప్పుడు నదీ తీరంలో ఉన్నాను, అక్కడికి వచ్చి దర్శించుకో అని ఒక దివ్యవాణి, ఆకాశవాణి వినిపించింది. త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు. కానీ అతని ధ్యానంలో కనిపించిన అక్కడ శ్రీగురుడే అక్కడ దర్శనం ఇవ్వడంతో అతను ఆశ్చర్యపోయి శ్రీగురుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు, రాజు, పరివారం కూడా ఆ యతులాగా కనిపించారు. త్రివిక్రమ భారతి నివేరిపోయి అంతమంది సన్యాసుల్లో శ్రీగురుని గుర్తించలేక, స్వామి, ఓ త్రిమూర్తి రూప, వీరందరిలో మీ రూపమేదో నేను గుర్తించలేకుండా ఉండానయ్యా, నాపై కృపతో మీ నిజ రూపాన్ని దర్శింపజేయండి. మీరంతా ఇలాగా అంతా ఎదురు దర్శనమిస్తే నేను ఎవరినైనా నన్ను గుర్తుపట్టనయ్యా అని ప్రార్థిస్తున్నాడు. నేను ఇంతకాలం చేసిన మానస పూజలకు సంప్రీతుడైన ఆ నరసింహ అవతారుడి మీ రూపంలో నేడు ప్రత్యక్ష దర్శనం నన్ను అనుగ్రహించారు. ఈరోజు నా తపస్సు ఫలించింది, అందువలననే మీ దర్శనం లభించింది అన్నాడు. అప్పుడు శ్రీగురు సంతోషించి తమ నిజ రూపంతో కనిపించారు. అంతకుముందు కనిపించిన యతీశ్వర రూపాలంతా అదృశ్యమైపోయి వాటి స్థానాలలో స్వామిని అనుసరించిన వచ్చిన రాజు పరివారము కనిపించాయి. స్వయంగా రాజు చేత వింజామరలతో వీచబడుతున్న ఆ శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కన్నులారా చూశాడు. ఒక రాజు ఒక యతీశ్వరుడికి అలా వింజామరలతో విసురుతున్నాడంటే ఈయన మామూలు కావాడు కాదు, ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే అనుకున్నాడు. అప్పుడు శ్రీగుడు అన్నాడు, ఓ త్రివిక్రమ, ఏంటి ఎవరిని డాంబికుడని భ్రష్టుడని నిందించావు? ఆ సన్యాసియే మేమిప్పుడు నిన్ను పరీక్షించాం. నృసింహ భక్తుడైన నీవు మమ్మల్ని ఏ కారణంగా విమర్శించావు? నువ్వు స్వామి భక్తుడు కదా, మరి ఎందుకు అలా విమర్శించావు? ఏ దంబి లక్షణాలు ఏమిటో నేను తెలుసుకోవాలని నీ దగ్గరికి వచ్చానయ్యా. శ్రీ నృసింహని అనుగ్రహంతో నా విషయమై నీ సంశయమేంటో వివరించుకో అన్నాడు. శ్రీగురు తన విషయమంతా వివరించి చెప్పడమే కాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో పరవశించి త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి, సద్గురుత్తమ, మీరు మానవ రూపంలో అవతరించడం వలన నేను ఏమీ తెలియక మూడుని వలె నేను ప్రవర్తించినానయ్యా, నేను అజ్ఞాననయ్యా, కాబట్టి నన్ను క్షమించండి. విదురుని వద్దకు ద్రౌపది వద్దకు అనుగ్రహించిన వచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికి మీరే స్వయంగా వచ్చారు. మళ్ళీ త్రివిక్రమ భారతిని కూడా అక్కడికి రమ్మని, గాణగాపురం రమ్మని చెప్పలేదు స్వామి.
మనం ఎవరైతే మనల్ని అవమానించారో స్వామి ప్రత్యక్షంగా అక్కడ వెళ్ళారని ఎంత స్వామికి మన మీద కృప, మన మీద నిజంగా స్వామికి ఎంత ఇష్టమో అని ఈ విషయంలో తెలిసింది కదా. ఆ పోన్లే వాడు విమర్శించుకుంటే పోని అనుకోలే. అతడు నృసింహ సరస్వతి అంటే ఆ యొక్క మానస పూజతో చేస్తున్నాడు, ఎంతో అత్యంత అద్భుతంగా సేవ చేస్తాడు, ఏదో ఒక అజ్ఞానంతో ఒక మాట అన్నాడు అని ఆ దైవమే భక్తుల దగ్గరికి కదిలి వెళ్ళిందండి. చూస్తారా? కాబట్టి ఆ భక్తుల దగ్గరికి భగవంతుడే వస్తాడు. ఎప్పుడు కూడా భగవంతుడు భావప్రియుడండి. ఆయన పిలిస్తే చాలు తక్షణమే వచ్చేస్తాడనమాట స్వామి. కాబట్టి మీరు సాక్షాత్తు త్రిమూర్తి రూపమైన పరమేశ్వరులే స్వామి. పగటి వెలుగును చూడలేని గుడ్లగూబవలే నేను అజ్ఞానినైన మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక నేను భ్రమించాను. మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృపయని అనుకూల వాయువును ప్రసరింపజేసి ఆత్మ అయిన ఒడ్డు చేర్చండి. భారతంలో అర్జునునికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను, కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతార్థునయ్యాను. భేదబుద్ధిని సులభంగా తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు. మీరే నా ఉపాస దైవమైన నృసింహస్వామి, నృసింహ స్వరూపులు, శరణు శరణయ్య అని స్తుతించాడంట. అప్పుడు శ్రీగురుడు అతన్ని అనుగ్రహించి, త్రివిక్రమ, నీ భక్తికి నీ ప్రేమకు ఎంతో సంతోషించాము. నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది. అదే చేస్తూ ఉండు, నీకు పునర్జన్మ లేదు, నీవు జీవన్ముక్తుడై పరమాత్మలో ఐక్యమవ్వగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలో ఉండమని ఆదేశించారు. తర్వాత ఆయన గ్రామాధిపతితోనూ పరివారంతోనూ మాకు అనుష్ఠాన సమయమైంది, మేము ముందుగా వెళ్తాము, మీరు వెనుక రండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు. తర్వాత శ్రీగుడు స్వస్థానమైన మళ్ళీ గంధర్వపురం చేరాడు. కనుక నామధారక, శ్రీగుడు భగవంతుడు కాడని మానవ మాత్రుడే నన్ను తలచేవాడు 7 జన్మలు నరకం అనుభవిస్తాడు. గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెబుతున్నాయి. నా మాటపై విశ్వాసం ఉంచి లోకులు శ్రీ గురుపాదాలను ఆశ్రయింతురుగాక. అందరికీ అందుబాటులో ఈ గురు కథానుభుడు చలవేంద్రమును స్థాపించాము. దీని నుండి ప్రజలు గురు కథామృతమును సేవింతురుగాక అన్నాడు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. కాబట్టి నిజరూపంతో స్వామి ఆ కుమసి గ్రామంలో త్రివిక్రమ భారతికి దర్శనం ఇచ్చాడు. కాబట్టి అది చాలా పరమ పవిత్రమైన క్షేత్రం. అక్కడ నృసింహ సరస్వతిని విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. అది ఒక నల్లని స్టోన్తో చేశారు. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా ఇంకా కూడా వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు. మేము కూడా ఇన్ని రోజులు వెళ్ళలేకపోయినాను. ఈ మధ్యలో వెళ్ళినప్పుడు కుమసి గ్రామానికి వెళ్ళి అక్కడ నృసింహ సరస్వతి విశ్వరూపాన్ని దర్శించిన ఆ స్థలాన్ని కూడా దర్శించుకున్నాను. కాబట్టి మీరందరూ కూడా దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ గురుని అనుగ్రహం పొందాలంటూ గురి చేత మీరు అందరూ వినాలంటూ జై గురుదేవ దత్తమ్మ.